హాయ్ నమస్తే, welcome to K K News. Boduppal municipality Boduppal మున్సిపాలిటీలో చిలకన రోడ్డుకి వస్తుంది. చిలకన రోడ్డుకు ఏం లేదన్నా కానీ పదిహేను సెటర్లు, పదిహేను సెటర్లకు ఎలాంటి పర్మిషన్ లేదని గతంలో చూపెట్టినాం మనం. గతంలో రెండుసార్లు చూపెట్టడం జరిగింది. ఈ విషయంలో మనం బోడుప్పల్ కమిషనర్తో కూడా మాట్లాడినాం. మేడం ఇక్కడ పర్మిషన్ లేదని చెప్తే మేడం ఏమంటుందంటే, ఈ లైన్లో చాలా ఉన్నాయి కేకే గారు, చాలా ఉన్నాయి, కమలా గారు చాలా ఉన్నాయని మాట్లాడడం జరిగింది. చాలా మడిగా లేవు మేడం, గత పదేళ్ల కింద ఐదేళ్ల కింద ఉండవచ్చు. మీరు వచ్చి ఐదేళ్ళు పదేళ్ళు కాలే బోడుప్పల్ మున్సిపాలిటీకి వచ్చి మీ దృష్టి తీసుకున్నప్పుడు తీసుకొచ్చినప్పుడు మీరు చర్యలు తీసుకోవాలి. కమిషనర్ మేడం కానీ, లేకపోతే టీపీఓ టీం కానీ, టీపీఓ కావే మేడం కానీ, వీళ్ళకి వెనుక ఉండి వీళ్ళు నడిపిస్తారు తప్ప, వీళ్ళు వెనుక ఉండి నడిపిస్తారు. ఒక ఆరు లక్షలు కట్టి పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ ఆరు లక్షలు ఎవరు తీసుకున్నారు అంటే ఇటు కావే మేడము, అదే మున్సిపల్ ఆఫీసులో సత్యనారాయణ సార్ ఉంటాడు, అదే మంచి మున్సిపల్ ఆఫీసులో సత్యనారాయణ సార్ ఉంటాడు, టౌన్ ప్లానింగ్. అయితే వీళ్ళిద్దరు తీసుకొని వీళ్ళకు సపోర్ట్ చేసుకుంటా వెనుక నడిపిస్తుంది. ఇక దాంతో పాటు ఇంకేమైతుందంటే ఇక్కడ బడబడ నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఎన్నుకుండి నడిపిస్తుంది. అదే అదే ప్రకారము కొంతమంది ఏం చెప్తున్నారంటే, మాకు వచ్చిన సమాచారం, మాజీ మేయరు అజయ్ అజయ్ గారు అజయ్ గారు మీకు సంబంధం లేకుండా కూడా మీ పేరు చెప్తున్నారు. మీకు సంబంధం ఉందో మాకు తెలియదు, కానీ ఏ షెడ్ కాడైనా, ఏ అక్రమ కట్టడ కట్టినా, ఎంత పెద్ద మడిగలు కట్టినా, ఎంత పెద్ద ఇప్పుడు టూ తీసుకొని త్రీ ఫోర్ వేసుకున్నా కానీ మీ పేరు వాడుకుంటుర్రు. అది ఎంతవరకు నిజం అనేది మీకు వదిలేస్తున్నాం. ఈ మీ పేరు తీస్తుర్రు. ఈ ఈ షెడ్ల విషయంలో కూడా అజయ్ మాజీ మేయరు ఎన్నుకుంటూ నడిపిస్తారని సమాచారం వచ్చింది. దాంతో పాటు మనము బోడుప్పల్ కమిషన్ ఫోన్ చేస్తే అట్లా కట్టరాదు, పర్మిషన్ లేదు అన్నది. మళ్ళీ పర్మిషన్ రాదా వీళ్ళకు ఎట్టిస్తారంటే, మరి పర్మిషన్ లేనప్పుడు మరి ఆపాలి కదా మేడం, ఎందుకు చేస్తారు మీరు, ఆపేయాలి మీరు. అంటే ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ కూడా తప్పుదారి పట్టిస్తుంది. టీపీఓ టీంని కానీ, బోడుప్పల్ మున్సిపల్ కమిషన్ మేడం కానీ, వీళ్ళందరినీ ఆ మున్సిపల్ మున్సిపాలిటీ టీమునే ఈ నాయకులు, రాజకీయ నాయకులు పక్కదారి పట్టిస్తుంది, కాంగ్రెస్ నాయకులు. మేమేమంటున్నాం, కేకే న్యూస్ ద్వారా ఏం మాట్లాడుతున్నాము, బడ్జెట్ కోసం మాట్లాడుతున్నాం, బోడుప్పల్ డెవలప్ కోసం మాట్లాడుతున్నాం. ఇక్కడ బడబడ నాయకులకు ప్యాకేజీలు ఇచ్చుకుంటా, లేకపోతే మున్సిపాలిటీకి ఒక ప్యాకేజ్ ఇచ్చుకుంటా, రిపోర్టర్ ఒక ప్యాకేజ్ ఇచ్చుకుంటా, ఎవరు ఎక్కువ మాట్లాడితే వాళ్ళ మీద వేరే మాట్లాడు, ఈ రకంగా నడుస్తుంది. ఇక నిన్న ఈ ఓనర్ అంటాడు నాతోని, మీరు ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నారు మాతోని, అంత మేము ఏదున్నా కానీ అజయ్ సార్తో మాట్లాడుకున్నాం, అజయ్ చూసుకుంటాడు, అజయ్ టీం చూసుకుంటాడు. సరే అజయ్ టీం చూసుకుంటారు కదా, అందుకే మరి ఆ విషయం అదే మాట్లాడుతున్నా నేను. ఒకసారి ఓనర్కి ఫోన్ చేద్దాం, మనం ఓనర్ని లైన్లో తీసుకుందాము. మరి పర్మిషన్ అనేది లేదు, మరి ఇప్పుడు ఎవరు మాట్లాడితే వాళ్ళ మీదకినే వాళ్ళతో మాట్లాడు వీళ్ళతో మాట్లాడు అని చెప్తుండు. మరి ఇంత ధైర్యం వీళ్ళకు ఇది ఈ రకంగా నేను రెండుసార్లు కాల్ చేసిన, ఫోన్ బిజీ. ఇంతకుముందు రింగ్ అయినా రింగ్ అయినా లిఫ్ట్ చేయలేదు, అసలు లైవ్ తీసుకుందాం అనుకుంటా లిఫ్ట్ చేస్తలేడు. అయితే ఈ రకంగా వీళ్ళకి పర్మిషన్ లేకుండా కానీ వెనుకుండి నడిపిస్తున్నారు, నాయకులు నడిపిస్తున్నారు, వీళ్ళకి ఈ రకంగా సపోర్ట్ చేస్తున్నారు. ఏడ చూసినా కానీ అక్రమ కట్టడాలు పిచ్చల విడిగా కవుత పెంకలు వెళ్ళినట్టు మనం గతంలో చెప్తుంటాము, ఆ రకంగా వెళ్తూనే ఉన్నాయి. వీళ్ళు పట్టించుకునేది లేదు, పట్టించుకోరు కూడా. ఇది పరిస్థితిగా నడిచేది. ఒక్కటి కాదు పదిహేను అటుపక్క చూపెట్టాలి. పదిహేను సెటర్లు వేస్తే పదిహేను సెటర్లకి ఎలాంటి పర్మిషన్ లేదు. ఇలా మామూలుగా గరీబోడు ఒక గరీబు వ్యక్తి రామా మామూలుగా గరీబ్ వ్యక్తి ఓ వంద గజాలు కట్టుకుంటే ఓ జీపీ త్రీ త్రీ ఫోర్ వేసుకుంటే పోయి వాళ్ళు వాళ్ళ ఊళ్ళో కొడతారు. సార్ నమస్తే అండి, ఇప్పుడు మన లైవ్లో ఉన్నాము. మీ మడిగలకు పర్మిషన్ ఉందా సార్ మీకు మడిగలది? నేను ఏమంటున్నా, ఇప్పుడు మన లైవ్లో ఉన్నామండి, మీ పదిహేను సెంటర్లకు పర్మిషన్ ఉందని అడుగుతున్నా. ఇది పరిస్థితి. లైవ్లో ఉన్నా అంటే ఫోన్ కట్ చేసిండు. అయితే ఏదున్నా కానీ మనము క్లియర్ కట్ చూపిస్తాం జనాలకు కానీ, పబ్లిక్ కానీ, నాయకులకు కానీ, మున్సిపాలిటీలకు కానీ. నేను దీనిపై రెండోసారి రెండోసారి ఎపిసోడ్ చేసుడు పట్టించుకుంటా లేరు. అయితే అసలు మున్సిపాలిటీ అయితే అసలు వాళ్ళకైతే ఒక మంచి ఏమంటారు అంటే వాళ్ళకు నంది అవార్డు ఇవ్వచ్చు. ఈ బోడుప్పల్ మున్సిపాలిటీకి నంది అవార్డు ఇచ్చేయచ్చు. అట్లాంటి సిచ్యువేషన్ జరుగుతుంది బోడుప్పల్ మున్సిపాలిటీలో. ఏ మాత్రం అక్రమ కట్టలైనా మున్సిపాలిటీకి అవసరం లేదు, ఏడైనా కట్టుకోవచ్చు. ఇంకో నేను ఒకళ్ళు మాట్లాడుతుర్రు నూట యాభై గజాల నాట ఆ పైన ఒకటి వేసిర్రు, ఏ కట్టుకోవచ్చు ఏం కదట.
ఫోన్ చేసినాం.
జీప్లెట్ టూ వేసిర్రు, దాని పైన ఒక పెంట వేసినా కానీ ఏం కాదన్న వేసుకోవచ్చు, పర్వాలేదు, నూట యాభై గజాలు ఏమవుతుందట.
కోట్ల కోట్ల
అయితే ఈ రకంగా సపోర్ట్ చేస్తారు వీళ్ళందరికీ. ఈ సపోర్ట్ అనేది మన బడ్జెట్ కోసం మాట్లాడుతుంది. బోడుప్పల్ డెవలప్ అంటే బడ్జెట్ ఉండాలి. ఏమైనా పనులు చేయాలి, రోడ్డు పనులు చేయాలంటే బడ్జెట్ లేదంటారు. మరి ఇట్లా ఇచ్చినాక బడ్జెట్ ఏముంటాయి ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అండి, ఉంటుంది కదా.
బడ్జెట్ ఉండాలంటే ఉన్న
ఈ రకంగా మీకు ఇస్తుంటే మీకు బడ్జెట్ ఏ ఉంటుంది, రోడ్ డెవలప్ అయితే మున్సిపాలిటీ డెవలప్ అవుతుంది. అటుమొఖం చూస్తాము, చాలా రోడ్లు చూపిస్తాం మీకు నేను. ఇటుమొక్క డాంబర్ రోడ్లు ఉన్నాయి కదా, ఎక్కడెక్కడ డెవలప్ అయినా మొత్తం మీకు మీ లైవ్ తీసి చూపిస్తాము, అదంతా చూపిస్తాము. ఏమంటారు
అంతా ఫస్ట్ తెలుగు కాళ్ళకి అన్న
చెప్పండి, ఏమంటారు?
నాకంటే ఏమైనా కేవలం ప్లాట్లు దొరుకుతాయని చెప్పొచ్చిన. అసలు పే డెవలప్మెంట్ అంటే పేదోడికి ఇక్కడ డెవలప్ ఏం లేదన్న.
మీరు డెవలప్ కోసం మాట్లాడుతారు కదా.
పేదోడి డెవలప్మెంట్ కావాలంటే వాళ్ళు వాళ్ళే రాజకీయ నాయకులే అక్రమ చెరువులు, అక్రమ చెరువు జాగాలు అన్నీ వాళ్ళే ఆక్రమించుకుంటారు.
ఓకే సార్, ఓకే సార్.
పేదవాడికి తీసుకుందామంటే వాళ్ళను ఎమర్జెన్సీగా కాల్ చేయిస్తారు. ఆటోమేటిక్గా ఏమైనా తీసుకొని వేసుకుంటే ఊరంబోకు భూమిలో గవర్నమెంట్ జాగాలలో వేసుకున్నా కానీ గుడిసె కట్టేస్తారు. ఇక్కడ మామూలుగా పదివేలు ఇరవై వేలు జాబ్ చేసి ఏదైనా జీవితకాలం పైసా పైసా కూడబెట్టి ఏదైనా కొనుక్కుందామంటే అదేదో లో చేరుతుంది, ఆ జామీన్ నీటి కడుక్కో అని చెప్పి వెళ్ళిపోతా ఉన్నారు.
కొడుతుంది, లోటులు కొడుతున్నారు.
అలాంటప్పుడు పేదోడు ఎక్కడ ఉండాలి? కిరాయి కట్టలేక హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. దానికి పేదోళ్ళకు గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి పేదోళ్ళకి ఇల్లు ఇల్లు ఇస్తా అని చెప్పి అంటున్నారు. కేసీఆర్ కట్టిన రూములు వేల రూములు ఉన్నాయి, అవి ఎవరికి ఇంతవరకు ఇవ్వట్లేదు.
ఇజరు కానీ ఇజరు కానీ ఇజరు
అవి ఎవరికి ఇంతవరకు ఇవ్వట్లేదు. ఎందుకు ఉపయోగం? ఎందుకు కట్టి? ఏ కారణంగా కట్టారు? పేదవాళ్ళ గురించే కట్టారు కదా.
అంతే కదా.
మరి ఆ పేదవాళ్ళ గురించి అంటే పేదలకు ఇవ్వచ్చు కదా.
అవును
ఇచ్చినా కానీ వాళ్ళకు ఇళ్ళకు తోలితే వాళ్ళు సరి అయిన కాగితాలు లేవు, ఏదో ఒకటి ఆడ కొంచెం కాల్ చేస్తారు, అలా బోన్ అని చెప్పాను, ఈ మీటర్లు లేవని మళ్ళీ అలాగే ఉంటారు నన్ను. ఈ విధంగా ఉన్నాయి గవర్నమెంట్ చేసే పనులు. కానీ పేదవాడికి బెనిఫిట్ అయ్యే ఏ పనులు చేయట్లేదు. రేవంత్ రెడ్డి ఎన్ని హామీలు, ఆరు హామీలు ఇచ్చారు. ఏదైనా ఒకటి దాన్ని నెరవేర్చిరా? నెరవేర్చలేదు. ఎందుకని హామీలు ఇస్తున్నారు ఇట్లా అని? హామీలు ఇవ్వకపోవడమే బాగుంటుంది.
సరే ఓకే. అయితే ఇక్కడ మనము స్టోరీ మడిగలగా స్టోరీ చేస్తుంటే ఒక ఓటర్ సచ్ ఏమంటుండంటే ఒక అరవై గజాలు డెబ్బై గజాలు కట్టుకున్నా కానీ పర్మిషన్ లేకపోతే కట్టుకున్నా కానీ గుడిసెలు కూడా కొట్టే పరిస్థితి వచ్చింది. అవును, వాస్తవానికి మనం చూస్తున్నాం కదా, గడ్డ మీద ఉన్నాయి, వాళ్ళ అన్ని కరెక్ట్ ఉన్నా
ఇల్లు ఉండగా చేయిస్తారు వాళ్ళ.
ఇది బోర్డు అంతా పొరంబోకు భూమి అది.
కానీ కూల కొడుతున్నారు. ఇవన్నీ
మరొక
నేను ఇక్కడ ఇరవై ఏళ్ళ కాంచి ఉంటున్నా.
ఇవన్నీ ఇవన్నీ దృష్టికి రావు. ఇవ ఆగండి, ఇవన్నీ దృష్టికి రావు, ప్రజల దృష్టికి రావు, ప్రజలు పట్టించుకోరు నాయకులు.
ఇల్లు చూసి ఇల్లు లేలే
ఇట్లాంటి అన్ని అక్కడ కట్టడం మాత్రం పదిహేను సెంటర్లు వేసుకొని బడబడ నాయకులకు సపోర్ట్ చేస్తారు అన్నట్టు, గరీబోళ్ళకి ఇట్లాంటి న్యాయం చేయరు అన్నట్టు. ఇలా అరవై డెబ్బై గజాలు ఉంటే వాళ్ళు ఏమైనా కట్టుకుంటే గుల్ల కొట్టాలి,
గరీబులు
కూలగొట్టుడే
ఆగమాగం చేయాలి, పరిచయం పరిచయం చేయాలి, ఆ రోడ్డు మీద తీసుకురావాలి.
చేయాలి.
ఇది బోడుప్పల్ పరిస్థితి, బోడుప్పల్ ప్రజల పరిస్థితి ఇది ఇట్లా జరుగుతుంది. కాబట్టి ఇలా తవ్వు ఇట్లాంటి ఇట్లాంటి చాలా మంది మాట్లాడి చాలా మంది వస్తారు.
ఇల్లు కిరాయిలు కట్టలేక వెళ్ళిపో వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది.
ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుందో కూడా మనం మేడంతో మాట్లాడదాం.
జాగ్రత్త, ఇల్లు ఇల్లు ఉన్నది ఇల్లు లేదు చెక్ చేయరు ఫస్ట్.
ప్రతి ఒక్క లైక్ Thank you.
బోడుప్పల్లో బొచ్చుడండి గవర్నమెంట్ భూములు ఉన్నాయన్న.